గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. మొత్తానికి దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చింది. ఎంపీ ఎలక్షన్స్కి అయితే ఏంటి, ఎమ్మెల్యే ఎలక్షన్స్కి అయితే ఏంటి, ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. సో ఇప్పుడు నుంచి ఎటువంటి నిబంధనలు ఎలా ఉంటున్నాయి, షరతులు ఎలా ఉంటాయి అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
అందరికీ తెలిసిందే, దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్స్ కి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి అన్నిటికీ ఎన్నికల కోడ్ అమలు చేస్తున్నట్లుగా ప్రకటించేశారు. సో అంటే ఇక్కడ ఇది ఇక ముందులాగా అయితే ఉండదు, డెఫినెట్లీ రాజకీయ నాయకులకి అంత ఫ్రీడమ్ అయితే ఉండదు కదా ఎన్నికల కోడ్ వచ్చాక. సో ఎలాంటి షరతులు ఉండబోతున్నాయి, ఎంత మనీ క్యారీ చేయొచ్చు, లేకపోతే ఇంకేమైనా నిబంధనలు ఎలా ఉండబోతున్నాయి అది ఒకసారి వివరించండి.
డెఫినెట్గా చాలామంది తెలియ తెలియని అంశం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందో లేదో కూడా తెలియని పరిస్థితులు ఉన్నారు. చదువుకున్న వాళ్ళకు కూడా తెలియట్లా. ఎలక్షన్ కమిషన్ అనేది త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం ఏర్పడిందండి. టూ ఎయిటీ ఆర్టికల్ ప్రకారం ఫైనాన్స్ కమిషన్ ఎట్లయితే ఏర్పడిందో రాజ్యాంగంలో పొందుపరిచింది. ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ, రాజ్యాంగబద్ధంగా ఏర్పడింది. వాళ్ళకి ఇండివిజువల్గా ఉంటారు. సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ని ఎలక్షన్ కమిషన్లో తీసుకుంటారు. యాజ్ ఏ అంటే వాళ్ళ యొక్క కెరీర్లో మంచి సమర్థవంతమైన ఆఫీసర్లు, మచ్చలేని నాయకులు, వాళ్ళ ట్రాక్ రికార్డు అన్ని పారామీటర్ చూస్తే ఎలక్షన్ కమిషన్కి కమిషన్ వేస్తారు. దాంట్లో పాటు ఇంకో ఇద్దరు సభ్యులు ఉంటారు. మన ఎలక్షన్ కమిషన్ అంటే చక్ టక్కన గుర్తొచ్చేది ఎవరు అంటే టిఎన్ శేషన్ గారు, మంచి రిఫార్మ్స్ తీసుకొచ్చారు. తర్వాత జేఎం లింగ్డో. ఇటువంటి గొప్ప వ్యక్తులు ఎలక్షన్ కమిషన్ తీసుకొచ్చి భారతదేశ ఎలక్షన్ కమిషన్ యొక్క ఔన్నత్యాన్ని ఈ దేశానికి, ప్రపంచానికి చాటారు. అంటే సిస్టమ్ అనేది మనకు అంత ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల రాజ్యాంగంలో ఒక సిస్టమేటిక్గా పొందుపరిచారనమాట.
Yes sir.
కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్ ఆల్రెడీ మన చిలకలూరుపేట సభ జరిగింది. సభకు ముందు రోజే నోటిఫికేషన్ వచ్చేసింది. అప్పటి నుంచి మీరు చూస్తే అంటే అంతకుముందు మోదీ గారి సభ చూస్తే ఎక్కడ కంప్లీట్ ఎస్పీజీ వలయంలో ఉంటుంది, కంప్లీట్ ప్రోటోకాల్ ఉంటుంది అని ఉంటుంది. కానీ అప్పటి వరకు ఈ దేశానికి ప్రధానమంత్రిగా, ఇప్పుడు ఎప్పుడైతే ఆయన ప్రధాన చిలకలూరుపేట బొప్పూడి దగ్గర సభలో వచ్చాడో ఒక రాజకీయ పార్టీ అధినేతగానే వచ్చాడు అక్కడ.
ఎస్ సార్, అవును.
లేకపోతే ఆ మైకులు ఆ సిస్టమ్స్ అలా ఇంత డిస్టర్బెన్స్ ఉండదు. మనం చూసాం ఆరేడు సార్లు మైకులు పోవటం, ఇవన్నీ వాళ్ళ ఆధీనంలో తీసేసుకుంటారు.
ఎస్ సార్, అవును.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ప్రధానమంత్రి కాకుండా బీజేపీ పార్టీ ఇదిగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆయన ఆ రోజు వచ్చాడు. కాకపోతే ఆ రోజు నుంచి ఏమైంది, ఆ రోజు ఎప్పుడైతే మూడింటికి నోటిఫికేషన్ వస్తే డెఫినెట్గా ఫైవ్ ఓ క్లాక్ నుంచి కంప్లీట్గా జాతీయ నాయకులు ముఖానికి కంప్లీట్గా గుడ్డ కట్టేశారు. అంటే ఎందుకు గుడ్డ కడతారంటే ఆ ఓట్లు వాళ్ళ ప్రభావం ఉండకూడదు అని, ఆయా నాయకులు ప్రభావం ఉండకూడదని విగ్రహాలకి మొత్తం చేస్తారు.
ఎస్
తర్వాత ఫ్లెక్సీలు ఎక్కడున్న ఒక్క ఫ్లెక్సీ కూడా లేకుండా, హైదరాబాద్లో అంటే మొత్తం ఫ్లెక్సీ మయమే ఉంటుంది. ఆయా పార్టీలు పార్కుల్లో అన్ని ఎక్కడ ఒక్కటి కూడా లేకుండా చేశారు. అది ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికీ కూడా నిన్న కూడా చూస్తుంటే నేను వచ్చేటప్పుడు కంప్లీట్గా ఎక్కడ ఒకటి లేకుండా చేస్తారు.
ఎస్ సార్.
ఎందుకంటే ఎటువంటి విద్వేష ప్రసంగాలు ఉండకూడదు, ప్రలోభాలకు లోను చేయకూడదు. అదేవిధంగా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళ సొంత వాహనం వాళ్ళు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ బొగ్గ కార్లు ఉన్నా సైరన్లో ఎన్ని కూడా ఏమి ఉండకూడదు.
ప్రలోభాలు పెట్టి మేము వస్తే ఇది చేస్తామని చెప్పేసి వాగ్దానాలు చేయకూడదు. అది చట్టరీత్యా నేరం అవుతుంది. అంటే ఎలక్షన్ ఓటర్ని ప్రభావితం చేయకూడదు అనేది ఎలక్షన్ కమిషన్లో నియమ నిబంధనలు ఒకటి.
Yes sir.
రెండోది డబ్బులకు మీరు అన్నట్టు ఇందాక మనీ క్యారీ చేయటం చాలామంది తెలియక తన ఆఫీసులో డబ్బు కావచ్చు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, లేకపోతే పది లక్షలు, యాభై లక్షలు ఇల్లు అమ్ముకున్న తర్వాత తెలియదు ఎలక్షన్ కోడ్, అవి తీసుకెళ్తున్నాను అనుకో, పట్టుకుంటే తర్వాత ఎలక్షన్ అయిపోయేదాకా ఎట్టి పరిస్థితిలో జూన్ ఫోర్త్ తర్వాత ఇచ్చేది. అప్పుడు కూడా పత్రాలు మా ఇల్లు అమ్ముకున్నామంటే ఆ ఇల్లు పత్రాలు చూపించమని అడుగుతారు.
ప్రూఫ్స్ అడుగుతారు.
ఈలోపు కనుక అవన్నీ కూడా సీజ్ చేసేస్తారు ప్రభుత్వ పరిధిలో నుండి. అది తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైనా సరే ఒక యాభై వేల వరకు మాత్రమే క్యారీ చేయవచ్చు. యాభై వేలు దాటితే ప్రతిదీ కూడా లెక్క చెప్పాల్సిందే.
లెక్క చెప్పాలి. లెక్క చెప్తే అంటే
లెక్క చెప్పడం అంటే ప్రూఫ్. సపోజ్ నేను ఈ ఐదు లక్షల రూపాయలు నా కంపెనీకి వచ్చింది, ఈ నెల జీతాలకి ఇస్తున్నానని చెప్పి చెప్పి ఆ లెటర్ హెడ్ మీద ఉండాలి.
ఓకే.
లేకపోతే బ్యాంక్ నుంచి ట్రాన్సాక్షన్ చేసుకున్నాను, నా మనీని ఇలా ట్రాన్సాక్షన్ చేసుకుని ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను అనేది ఆ ఇల్లు డాక్యుమెంట్ చూపించాలి. అది చూపించకపోతే మొత్తం ఎలక్షన్ ఎక్కడికక్కడ మీరు పికెట్లు చూసారు లేదో, ఆ రోజు నుంచి నోటిఫికేషను ఎప్పుడైతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిందో కంప్లీట్గా పోలీసులు సెంట్రల్ ఫోర్సులు దిగుతాయి. C S F central industrial reserve police force మొత్తం వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ పోలీసులతో పాటు సెంట్రల్ పోలీసులు ఎక్కడికక్కడ దిగేసేసి దేశవ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ కాబట్టి మూడు దఫాలుగా ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఉభయ రాష్ట్రాల్లో మనకి మే పదమూడు ఎలక్షన్ జరగబోతుంది. అంటే జూన్ ఫోర్త్ వరకు వెయిట్ చేయాలి ఎవరైనా కానీ. అందరూ కూడా రహస్యం అంతా ఆ యొక్క ఆ బాక్సులో ఉంటుంది. కానీ ఈ లోపు ఏంటంటే ఎక్కడికక్కడ చెక్ పోస్టులు, బార్డర్లో రాష్ట్ర సరిహద్దుల దగ్గర డబ్బులు మనీ ఇప్పుడు అనేది ప్రతి ఎమ్మెల్యే అంటే ఇప్పుడు పరిస్థితి చూశారు కదా, పది కోట్ల నుంచి యాభై కోట్లు, ఎంపీ అంటే వంద కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇన్విటబుల్ అయిపోయింది. డబ్బు లేకుండా రాజకీయాలు చేద్దామంటే జయప్రకాష్ నారాయణ గారి లాగా చెప్తే ఎవరు ఇనే పరిస్థితి ఇప్పుడు లేరు. అది ఇన్విటబుల్ అయిపోయింది. కాకపోతే ఆ డబ్బులు అనేది కూడా ఇంత లిమిట్ అనేది ఖర్చు పెట్టాలి ఒక అభ్యర్థి. ఎక్కువగా వాళ్ళు తీసుకెళ్తే అది పట్టుకొని కేసు పెట్టే అవకాశం ఉంది. ఆయన ఖర్చుల్లో చేసే అభ్యర్థి ఖర్చుల్లో పెట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఇవన్నిటితో పాటు సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాట్సాప్ గ్రూపుల్లో అడ్మిన్ ఉండాలి ఒకరు గ్రూపుల్లో. ఈ దీంట్లో మత విద్వేషాలు రెచ్చగొడుతుంది కానీ, ఒకళ్ళని మార్ఫింగ్ చేసి ఫోటోలు ఇచ్చేయటం కానీ ఇవన్నీ కూడా నేరం. దానివల్ల IT చట్టం ప్రకారం సెక్షన్ వన్ ఫిఫ్టీ త్రీ ప్రకారం త్రీ నుంచి ఫైవ్ ఇయర్స్ ప్రకారం శిక్ష కూడా పడవచ్చు.
ఓకే.
తెలియకుండా ఏముంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెచ్చగొట్టే బూతులు తిట్టి వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసేసి వాయిస్ మార్ఫింగ్ చేసి ఇట్లా చేయటానికి కూడా ఇది లేదనమాట.
జనరల్గా చాలా మంది తెలియదు సార్, సోషల్ మీడియాలో ఏంటంటే అందరు ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టేస్తారు, అంటే మనం కనిపించాం కదా సోషల్ మీడియాలో అనేసి పోస్ట్ చేసేస్తుంటారు, ఇష్టం వచ్చిన కామెంట్స్ పెడుతుంటారు. సో వాటికి కూడా శిక్ష పడే అవకాశం ఉంది.
డెఫినెట్గా ఉంది. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర దశాబ్దాలు ఉన్న వ్యక్తి. ఆయన పర్సనల్గా మా నాయకుడిని తిట్టాడు, మా నాయకుడి అనే దాని మీద వైసీపీ వాళ్ళు కేసు పెట్టారు. దాన్ని ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి నోటీస్ ఇచ్చేసింది, దానికి సమాధానం చెప్పమని.
అలా చేయకూడదు. అంటే వ్యక్తిగత హననం అనేది మంచి పద్ధతి. అంటే వాళ్ళని పాలసీస్, గవర్నమెంట్ పథకాల గురించి చేయకుండా ఏదన్నా ఉంటే విమర్శించవచ్చు, విమర్శించవచ్చు. అది విమర్శకి సహేతుకంగా ఉండాలి తప్పితే వాళ్ళని పర్సనల్గా ట్విట్టర్లో పెట్టి, ఫేస్బుక్లో పెట్టి వాళ్ళని పర్సనల్గా డిమోరల్ డిమోరల్ చేసినట్టుగా ఉండకూడదు.
ట్రోల్ చేసినట్టు
కాబట్టి ఈ చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే అండి. నేను మరలా చెప్తున్నాను ఏంటంటే చాలా సమయంతో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు భారతదేశం నూట నలభై ఐదు కోట్ల జనాభాలో మనకు తెలిసి దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల మంది ఓటేసేవాళ్ళు ఉంటారు ఇంచుమించు.
ఎస్ సార్.
ఎక్కువ యంగ్స్టర్స్ భారతదేశంలో ఉన్నారు, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా. కాబట్టి వాళ్ళు అవేర్నెస్తో ఉండాలి. మూడు దఫాలకు ఎలక్షన్ చేసి ఈ ప్రక్రియల్లో ఏది మనం చేయాలి, ఏది మనం చేయకూడదు. రాత్రి పది గంటలైతే మైకులు
ఆన్ చేయకూడదు. ఎస్,
ఆన్ చేయకూడదు, క్లోజ్ చేయాలి పొద్దున ఆరింటి వరకు. ఏ ఎలాంటి మా చర్చీల్లో, మసీదులో కావచ్చు, లేకపోతే దేవాలయాల్లో కావచ్చు, ఓటర్లను ప్రేరేపితం చేసే బహిరంగ సభలు ఒక గుంపుగా ఏర్పాటు చేసి వాళ్ళు అభ్యర్థులు ప్రచారం చేయటానికి కూడా అది కూడా నేరమే.
లేదు, అవకాశం లేదు. Yes sir.
ఆ సెక్షన్స్ అన్ని వర్తిస్తాయి. కాబట్టి ఏదైనా పర్మిషన్స్ తీసుకొని ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది చేసుకోవాలి. దీనితోడు సుదీర్ఘంగా ఉన్న పా ఆయా పార్టీల నుంచి ఎమ్మెల్యే రిఫరెన్స్తో వచ్చే ఎస్ఐలు కావచ్చు, సీఎలు కావచ్చు, డిఎస్పీలు మొత్తం కంప్లీట్గా చేంజ్ చేసేస్తారు. సమర్థవంత లూప్ లైన్లో ఉన్న తీసుకొస్తారు. వాళ్ళ మీద ఎలిగేషన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అధికార పక్షాన్ని ఫేవర్గా చేస్తున్నారు అనుకోండి, వాళ్ళంతా మొత్తాన్ని మార్చే అధికారం ఎలక్షన్ కమిషన్కి ఉంటుంది.
ఎస్, మొత్తం దేశం మొత్తం ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో.
సపోజ్ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీకి బాగా ఫేవర్గా చేసే డీజీపీ ఉన్నాడు. ఆమె ఏది చెప్తే అది కంప్లీట్ ఫస్ట్ వెయిట్ అతని మీద పడింది. అతనితో పాటు ఛత్తీస్గఢ్ మిగతా రాష్ట్రాల్లో కూడా ఎవరైతే ఎలిగేషన్స్ వస్తారో మొత్తం కంప్లీట్గా వాళ్ళని తీసేసి వేరే వాళ్ళని పెట్టే అవకాశం ఉంటుంది.
ఎస్ సార్, మొత్తానికైతే ఎటువంటి అంటే అధికార ఉల్లంఘన జరగకూడదు అనేసి అనుకుంటున్నారు సార్. అదే మద్యం మీద కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి అంటారు కదా సార్, ఏంటవి?
డెఫినెట్గా మద్యం ఎట్లా పడితే అట్లా క్యారీ చేయడానికి ఒక్కొక్కళ్ళు డంప్ చేసి, ఇప్పుడు రాజకీయ నాయకులు ఏమంటారంటే ప్రతి ఓటు నోటు మద్యం బాటిల్ అనేది సర్వసాధారణం అయిపోయింది.
ఎస్ సార్, డెఫినెట్. అవును,
ఏ మీటింగ్కి వెళ్ళినా వాళ్ళకి వెహికల్ ఏర్పాటు చేయాలా, బస్సులు పెట్టాలా, దాంతోపాటు వాడికి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వాలి, మందు బాటిల్, వాటర్ బాటిల్. అది అది అయిపోయింది, అట్లా చేశారు.
ఇంకా అలవాటు చేసేసారు, అలా
అది ఇప్పటికిప్పుడు మారాలంటే కష్టం. అది ప్రజలే మారాలి, ప్రజల్లో మార్పు రావాలి. మాకు ఐదు సంవత్సరాల పాటు మాకు ఇప్పుడు ఓటు డబ్బు ధర కొంటున్నారు. ఓటుకు వెయ్యి నుంచి ఐదు వేలు ఇచ్చే పరిస్థితిలో ఉంటే ఆ పరిస్థితి ఈరోజు తీసుకుంటే మన ఐదు సంవత్సరాల మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు మంచి పరిపాలన కావాలనే ఆలోచన ప్రజల్లో రావాలి. కాబట్టి మద్యం కూడా ఇంత ఇంత ఒక లిమిట్, ఒకటి రెండు బాటిల్ అట్లా ఆ లిమిట్ వరకే తన సొంత అవసరాలకు తప్పితే ఏదో కేసులు కేసులు తీసుకెళ్తే ఆబ్కారీ చట్టం ప్రకారం, ఎక్సైజ్ చట్టం ప్రకారం వాళ్ళని కేసులు పెట్టి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే మొత్తం బాడీ అంతా కంప్లీట్గా వ్యవస్థలు శాసన, కార్యనిర్వాహక, న్యాయశాఖ, మీడియా మీడియా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటుంది, ఎక్కడెక్కడ తప్పులు జరిగారో మీకు హక్కు ఉంటుంది. అదే సమయంలో వీళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా ఖర్చు చేయడానికి లేదు. ప్రభుత్వ పథకాలని మేము ఇట్లా చేసామని చెప్పి వాగ్దానాలు చేయడానికి, మేనిఫెస్టోలు కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కూడా సహేతుకంగా ఉండాలి. ఏది పడితే అది చేయడానికి కూడా వీల్లేదు. ఇవన్నీ పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అందరూ కూడా సుప్రీంకోర్టు కూడా చూస్తారు, కోర్టులు కూడా చూస్తుంటారు. ఎక్కడైతే డివేట్ అయ్యి ఇతని మీద కేసులు అఫిడవిట్లో రేపు నామినేషన్లు పెట్టినప్పుడు దాంట్లో పొందుపరచకపోయినా డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మొత్తం కంప్లీట్ లా అండ్ ఆర్డర్ కావచ్చు, కంప్లీట్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఉంటుంది. వాళ్ళు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం అందరూ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్లీ సార్, మొత్తానికి మీరు అన్నట్లుగానే దేశం మొత్తం ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ఇంకేమైనా అసలు ఏది విధి ఎలక్షన్ కమిషన్ ఏది చెప్తే అదే జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి సో చాలా మంది నార్మల్ ప్రజలకి ఏంటి ఆ వాటికి సంబంధించిన నిబంధనలు షరతులు తెలియక తెలియక చేసే ఎక్కువగా పొరపాట్లు చేస్తుంటారు. కాబట్టి సో అందరూ తెలుసుకుంటే మంచిది, ఎలక్షన్ కమిషన్ ఎటువంటి షరతులు విధించింది, ఎటువంటి
అదే మన ఛానల్ ద్వారా ఈ ఈ సమాచారం తెలియజేస్తే పది మందికి ఉపయోగం, వాళ్ళు ఇంకో పది మంది చెప్పొచ్చు.
ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంతకు ముందులా కాకుండా కొంచెం కేర్ఫుల్ గా ఉండడం అయితే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో
చట్టాలు కఠినంగా ఉన్నాయనేది వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి
గుర్తించాలి. సో వీలైనంత అంటే ఆ నిబంధనలు ఏంటి తెలుసుకొని వాటికి తగ్గట్టుగా నడుచుకుంటే ఇబ్బందుల్లో పడకుండా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో మొత్తానికైతే ఇది సార్, ఇంకా నిర్ణయం అయితే ప్రజల చేతుల్లో ఉంది, వాళ్ళు ఎలా తీసుకుంటారు ఏంటనేది పక్కన పెడితే ఏదేమైనా ప్రజలు ఆలోచించి ఓటు వేయడం అయితే నిజంగా చాలా అవసరం. Okay sir, thank you so much.
Thank you.